బాలయ్య బోయపాటిల మాస్ తాండవం akhanda2 అనేక వాయిదాల అనంతరం థియేటర్స్లో అడుగుపెట్టింది. ఎప్పుడెప్పుడు akhanda2 చూద్దామని ఎగరగా ఎదురు చూసిన అభిమానులు వెయిటింగ్కు తెరదించింది. థియేటర్స్ వద్ద మాస్ తాండవం ఆడించేందుకు గత రాత్రి 9 గంటల ఆటతో వచ్చేశాడు అఖండ. భారీ అంచనాలు, భారీ ఎత్తున వరల్డ్ వైడ్గా రిలీజ్ అయ్యింది. బాలయ్య బోయపాటి కాంబో నుండి ఆడియన్స్ ఏం కోరుకుంటున్నారో వాటిని పుష్కలంగా అందించాడు బోయపాటి. లాజిక్స్, మ్యాజిక్స్ అన్నీ పక్కన పెట్టి శివతాండవాన్నే థియేటర్లో మీరందరూ తప్పకుండా చూడాల్సిందే. ఈ రోజు నుండి రెగ్యులర్ షోస్ స్టార్ట్ కానున్నాయి. ఈరోజు కూడా అడ్వాన్స్ ఫుల్ బుకింగ్స్తో ట్రెండింగ్ అవుతుంది. ఇక ప్రీమియర్స్తో పాటు ఈ మొదటి రోజు కలెక్షన్స్ భారీ నెంబర్ ఉండబోతున్నాయి. ట్రెండ్ అంచనా ప్రకారం మొదటి రోజు వరల్డ్ వైడ్గా 70 నుండి 80 కోట్ల గ్రాస్ కలెక్షన్ వసూలు చేసే ఛాన్స్ ఉందని ట్రెండ్ అంచనా. బాలయ్య బోయపాటి కాంబోకి ఉన్న క్రేజ్, దానికి తగ్గట్టు హిట్ టాక్ రావడం ఈ సినిమాకు లాంగ్ రన్కు కలిసొచ్చే అంశం. ఈ కాంబోలు ఇప్పటి వరకు 4 సినిమాలు వచ్చి సూపర్ హిట్గా నిలిచాయి. akhanda2 కూడా మరోసారి బోయపాటి బాలయ్య స్టామినా ఏంటో చూపించింది.